ఈ సినిమాలో ప్రధానమంత్రికి వ్యతిరేకంగా డైలాగ్స్ ఉన్నాయి. వ్యవస్థలపై రెచ్చగొట్టేలా సీన్స్ ఉన్నాయి. ఖచ్చితంగా ఆ సీన్స్ కత్తిరించాల్సిందే అని సెన్సార్ బోర్డు మెంబర్స్ చెప్పేసరికి అంతటి దాసరి నారాయణరావు గారే కన్నీళ్లు పెట్టుకున్నారు. అన్నగారు మన సినిమా రిలీజ్ కాదేమో అంటూ ntr దగ్గర బోరుమని విలపించారు. ఇక సీనియర్ ntr సినిమా రిలీజ్ కానివ్వకుండా చేస్తున్నారంటూ దేశవ్యాప్తంగా ధర్నాలు చేశారు ఫ్యాన్స్. ఈ ఘటనతో ఏకంగా అప్పటి రాష్ట్రపతి జోక్యం చేసుకొని ఆ సినిమా చూసి ఎటువంటి అభ్యంతరాలు లేవని క్లీన్ చిట్ ఇవ్వటంతో గ్రాండ్గా రిలీజ్ అయింది ఆ మూవీ. ఇక విడుదలైన ప్రతి సెంటర్లో రికార్డులను బ్రేక్ చేసింది. ntr లైఫ్లోనే ఒక మాస్టర్ పీస్ లా నిలిచింది. ఆ సినిమా ఏదో కాదు, bobbili puli. 1982 జులై 9న విడుదలైన సమయంలో అప్పటికీ ఎన్నడూ ఊహించని విధంగా ప్రతి కేంద్రంలోనూ సగానికి పైగా థియేటర్లలో ఈ సినిమానే రిలీజ్ అయింది. ఇప్పటిలా అన్ని థియేటర్లలో స్టార్ హీరోస్ నటించిన భారీ చిత్రాలను విడుదల చేసే సంప్రదాయం అప్పట్లో లేదు. పైగా ntr యాక్ట్ చేసిన జస్టిస్ చౌదరి అప్పటికే హిట్ టాక్ తెచ్చుకొని అనేక థియేటర్లలో ఇంకా ఆడుతోంది. ఈ రెండు చిత్రాల మధ్య కేవలం 42 రోజుల గ్యాప్ మాత్రమే. అలా రెండు సినిమాలు ఘన విజయం సాధించి 1982 సంవత్సరంలో telugu సినీ ఇండస్ట్రీకి పెద్ద ఊపునిచ్చాయి. ఆ రెండు సినిమాల్లోని హీరో ntr గారే. ఈ రెండిటిలోనూ బొబ్బిలి పులిదే పైచేయి కావటం విశేషం. ఈ సినిమా సూపర్ డూపర్ హిట్ కావటానికి మాస్ ఆడియన్స్ నుంచి ఫ్యామిలీ ఆడియన్స్ సైతం కనెక్ట్ కావటానికి కోర్టు సీన్లో అన్నగారి యాక్టింగ్ అని చెప్పారు. మీ పేరు bobbili puli, అసలు పేరు bobbili puli. కోర్టు హాల్లో శ్రీదేవి ప్రశ్న, ntr సమాధానం. ఇలా సాగుతున్న సీన్లో ఏముందో, ఆమె ఏమడుగుతుందో, ఆయన ఏం చెబుతున్నారో తెలియకుండానే bobbili puli ఆడే థియేటర్లలో ఆ డైలాగ్స్కి కేకలు మారుమోగిపోయాయి. అసలు ntr కోర్టులోకి ఎంట్రీ ఇచ్చేటప్పటి నుంచి ఆయన నోట వెలువడిన ప్రతి డైలాగుకు జనం చప్పట్లు, కేరింతలు, ఈలలు సాగుతూనే ఉన్నాయి. దాదాపు 12 నిమిషాల పాటు సాగే ఆ కోర్టు సీన్తోనే bobbili puli సినిమా ముగుస్తోంది. అప్పట్లో అలా స్టోరీని ఎండ్ చేయటం ఓ పెద్ద సాహసం. అందున నటరత్న ntr లాంటి మహానటుడు, సూపర్ స్టార్ నటించిన సినిమాలో ప్రేక్షకుల ఊహకే ముగింపును వదిలేస్తూ తీయడమన్నది అంత సులువైన అంశం కాదు. కానీ ఆ ప్రయోగాన్ని చేసి అదరహో అనిపించారు దర్శకరత్న దాసరి నారాయణరావు. అయినప్పటికీ కనీ విని ఎరుగని కలెక్షన్ల హిస్టరీతో bobbili puli సంచలన విజయం సాధించింది. ఈ సినిమా రిలీజ్ కావటానికి దాసరి నారాయణరావు ఢిల్లీలో చిన్నపాటి యుద్ధమే చేశారు. షూటింగ్ అంతా కంప్లీట్ అయిపోయింది. తీరా సెన్సార్ కట్ దగ్గరకు వెళ్ళినప్పుడు పెద్ద షాక్ ఇచ్చింది సెన్సార్ బోర్డు. అప్పుడే ప్రధాని ఇందిరాగాంధీకి వ్యతిరేకంగా ప్రభుత్వ వ్యవస్థలపై రెచ్చగొట్టే విధంగా డైలాగులున్నాయని వాటిని సినిమా నుంచి తొలగించాలని చెప్పింది సెన్సార్ బోర్డు కమిటీ.
సినిమాకు ఆయువు పట్టు లాంటి సీన్స్ కట్ చేయాలని చెప్పటంతో దాసరి నారాయణరావు గారు సెన్సార్ బోర్డు మెంబర్స్తో మాట్లాడేందుకు ట్రై చేశారు. కానీ వారు ఎంతకీ వినకపోవటంతో డైరెక్టుగా ntr దగ్గరకు వెళ్లి మన సినిమా రిలీజ్ కాదన్నగారు అంటూ కన్నీళ్లు పెట్టుకున్నారు. అయ్యో, నువ్వు నాలాగే మొండోడివి అనుకున్నా, ఇలా కన్నీళ్లు పెట్టుకోవడమేంటి బ్రదరు? అయినా సినిమా రిలీజ్ కాకుండా చేయటానికి వాళ్ళెవరు, నేను చూసుకుంటాను అని అన్నారు ntr. ఆయన ఇచ్చిన హామీతో దాసరి నారాయణరావు ఢిల్లీకి వెళ్లి అక్కడ సినిమాటోగ్రఫీ మంత్రి అపాయింట్మెంట్ కోసం వెయిట్ చేశారు. ఈలోపు ntr సినిమా రిలీజ్ కానివ్వకుండా అడ్డుకుంటున్నారన్న వార్త తెలిసి ఆంధ్ర రాష్ట్రంతో పాటు దేశవ్యాప్తంగా ఆందోళనలు జరిగాయి. ఈ విషయం తెలుసుకున్న అప్పటి రాష్ట్రపతి నీలం సంజీవరెడ్డి, ప్రధాని ఇందిరాగాంధీ, కేంద్ర సమాచార శాఖ మంత్రి వసంత సాదే సినిమా చూసి ఎటువంటి అభ్యంతరాలు లేవని చెప్పారు. దీంతో సెన్సార్ కష్టాలు తీరి విడుదలకు గ్రీన్ సిగ్నల్ వచ్చినట్టు అయింది. అలా దాసరి నారాయణరావు గారు నెలల తరబడి ఢిల్లీకి వెళ్తే కానీ సెన్సార్ క్లియరెన్స్ కాలేదు. అప్పట్లో అదొక సెన్సేషన్. సినిమాల్లో దేశభక్తి ఎవర్ గ్రీన్ సక్సెస్ ఫార్ములా చట్టంతో ప్రభుత్వంలో తమ కోసం పోరాడే నాయకుడిని ప్రజలు ఎప్పటికీ హీరోలా చూస్తారు. అటువంటి కథతో దాసరి తీసిన సినిమా bobbili puli. చట్టంలో లొసుగుల్ని ఎత్తిచూపే కథానాయకుడి పాత్రలో ntr అద్భుతంగా నటించారు. bobbili puli కథ విషయానికి వస్తే దేశ సరిహద్దుల్లో ఎండకు ఎండి, వానకు తడిసి, చలికి వణుకుతూ దేశ రక్షణ కోసం పాటుపడే వీర సైనికుల వల్లే మనం స్వేచ్ఛగా జీవించగలుగుతున్నాం. దేశ రక్షణ కోసం శత్రుమూకలను మట్టుపెట్టడంలో ప్రాణాలను సైతం లెక్క చేయకుండా పోరాటం సాగించే వీర సైనికులు ఎందరో. అలా కన్నతల్లి మరణించినా దేశమాత రక్షణ కోసమే పోరాడిన చక్రధర్ అనే మేజర్ స్వస్థలానికి వస్తాడు. సమాజంలోని కుళ్ళు కుతంత్రాలు చూసి వాటిపై పోరాటం సాగిస్తాడు. దేశానికి అసలైన శత్రువులు దేశంలోనే ఉన్నారని వారిని అంతమొందించడానికి చక్రధర్ బొబ్బిలిపులిగా మారతాడు. తన చెల్లెలని, ఆమె భర్తను దారుణంగా చంపేసిన వారిని చంపేస్తాడు. దేశానికి ద్రోహం చేస్తున్న కన్నతండ్రిని కూడా చంపేస్తాడు. ఆ నేరాలకు చక్రధర్ కోర్టు బోను ఎక్కుతాడు. చక్రధర్ ప్రేయసి విజయని పబ్లిక్ ప్రాసిక్యూటర్. ఆమె ప్రశ్నలకు చక్రధర్ ఇచ్చే సమాధానాలు అన్నీ ఆయన నేరాన్ని స్వయంగా అంగీకరించినట్టు చేస్తాయి. ఆ కోర్టు చక్రధర్కు ఉరిశిక్ష విధిస్తోంది. పైకోర్టుకు పోతే ఏమవుతుందని న్యాయమూర్తిని ప్రశ్నిస్తాడు చక్రధర్. శిక్ష తగ్గించవచ్చు లేదా ఇదే శిక్షను అమలు చేయవచ్చునని న్యాయమూర్తి సమాధానమిస్తారు. కోర్టు కోర్టుకి, తీర్పు తీర్పుకి ఇంత మార్పుంటే మీ న్యాయస్థానంలో న్యాయం ఉన్నట్టా your honour అంటూ చక్రధర్ ప్రశ్నిస్తాడు. శత్రుమూకలను చంపినందుకు తనకు ఇచ్చిన పరమవీర చక్ర అవార్డు నిజానికి దేశ అభివృద్ధికి ఆటంకం కలిగిస్తున్న వారిని చంపినందుకు ఇప్పుడు ఇస్తే బాగుండేదని చక్రధర్ అభిప్రాయపడతాడు.
కోర్టు ఈ తీర్పుపై చక్రధరపై కోర్టుకు పోవచ్చునని సెలవిస్తోంది. బొబ్బిలిపులిలా చక్రధర్ మళ్లీ కనిపించటంతో సినిమా ముగుస్తోంది. ఈ సినిమాలో అప్పటి స్టార్స్ అందరూ యాక్ట్ చేశారు. ముఖ్యంగా శ్రీదేవి, జయచిత్ర, సత్యనారాయణ, జగ్గయ్య, ప్రభాకర్ రెడ్డి, పుష్పలత, అంబిక, మురళీమోహన్, ప్రసాద్ బాబు, త్యాగరాజు, అల్లు రామలింగయ్య, రాజా, మిక్కిలినేని, ముక్కాముల, రాజనాల, ధూళిపాల, రావికొండలరావు వారి పాత్రల్లో నటించారు అనే కంటే జీవించేశారు అని చెప్పొచ్చు. ఇక ఈ సినిమాలోని ఐటమ్ సాంగ్ ఓ అప్పారావో ఓ సుబ్బారావో పాటలో విజయలలిత, జ్యోతిలక్ష్మి, జయమాలిని, సుభాషిణి వేసిన స్టెప్పులకి ఇప్పటికీ ఫ్యాన్ బేస్ ఉంది. టాప్ 10 ఐటమ్ సాంగ్స్లలో ఈ పాట ఉంటుందంటే అతిశయోక్తి కాదు. నటరత్న ఎన్టీఆర్, దర్శకరత్న దాసరి కాంబినేషన్లో కేవలం 5 చిత్రాలు మాత్రమే రూపొందాయి. అన్నిటా అన్యాయాన్ని ఎదిరించే కథానాయకుడు కనిపిస్తాడు. వీరి తొలి చిత్రం మనుషులంతా ఒకటే. అందులోనే దాసరి స్వాతంత్రానికి పూర్వం ఉన్న భారతదేశంలోని రాజుల దురహంకారాన్ని కళ్లకు కట్టినట్టు చూపించారు. దానిని ఎదిరించి స్వేచ్ఛా భారతంలో అందరూ ఒక్కటే అన్న భావనతో ఎలా మెలగాలో తెరకెక్కించారు దాసరి. ఇక సర్కస్ రాముడులో సామాజిక స్పృహ అంతగా కనిపించదు, కానీ విశ్వరూపంలో సమాజంలోని అరాచకంపై సెటైర్లు వేశారు దాసరి. సర్దార్ పాపారాయుడులో స్వరాజ్య పోరాట యోధుని దేశభక్తిని, కొందరు దుర్మార్గుల కారణంగా దేశద్రోహిగా ముద్రపడిన పాపారాయుడు ఎలా స్వతంత్ర భారతంలో పోరాటం సాగించాడు అన్న గాథను జనరంజకంగా తెరకెక్కించారు దాసరి. ఈ నేపథ్యంలో నటరత్న, దర్శకరత్న కాంబినేషన్లో వచ్చిన బొబ్బిలిపులిపై తొలి నుంచి భారీ అంచనాలు ఉన్నాయి. కరెక్టుగా ఈ సినిమా రిలీజ్ టైంలోనే ఎన్టీఆర్ రాజకీయాల్లోకి వస్తున్నారు అనే వార్తలు వచ్చాయి. ఇక ఊహాగానాలకు తెరదించుతూ ఎన్టీఆర్ 1982 మార్చి 29న తెలుగుదేశం పార్టీని ప్రకటించడంతో అప్పటిదాకా ఆయనను నటునిగా అభిమానించే రాజకీయ నాయకులు విమర్శించటం మొదలుపెట్టారు. మాస్ ఫాలోయింగ్ ఉన్న వ్యక్తి రాజకీయాల్లోకి వస్తే తమ పార్టీకే ముప్పు అని భావించిన అప్పటి కాంగ్రెస్ అధిష్టానం ఎన్టీఆర్పై కన్నెర్ర చేసింది. రాజకీయాల్లోకి రానివ్వకుండా చేసేందుకు బొబ్బిలిపులి మూవీపై ఆంక్షలు పెట్టడం మొదలుపెట్టారు. అప్పట్లో ఆంధ్రప్రదేశ్లోనూ కేంద్రంలోనూ అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ నేతలు ఇబ్బందులకు గురిచేశారు. అయినా దాసరి నారాయణరావు, ఎన్టీఆర్ వెనక్కి తగ్గకపోవటంతో ఇక తమ చేతిలో ఉన్న సెన్సార్ అస్త్రం ప్రయోగించారు. ఈ చిత్రం విడుదల కాకుండా అడ్డుకునే ప్రయత్నం సాగింది. అయితే అభిమానులు bobbili puli సినిమా విడుదల కోసం నిరాహార దీక్షలు చేశారు. అలా ఓ సినిమా విడుదల కోసం జనం నిరాహార దీక్ష చేయడం అన్నది అదే మొదటిసారి కావటం కూడా విశేషం. ప్రజల నుంచి వచ్చిన వ్యతిరేకతతో దిగి వచ్చిన ప్రభుత్వం బొబ్బిలిపులిలో ఎక్కువగా ఘర్షణలు, రక్తపాతం ఉందని ఎట్టకేలకు కొన్ని కట్స్తో ఈ సినిమాకు ఏ సర్టిఫికేట్ ఇచ్చారు. అప్పట్లో స్టార్ హీరోస్ సినిమాలకు ఏ సర్టిఫికేట్ ఇస్తే ఆ మూవీస్ జనాన్ని ఆకర్షించలేవనే సెంటిమెంట్ ఉండేది. కానీ అన్ని సెంటిమెంట్లను పటాపంచలు చేస్తూ bobbili puli super duper hit అయింది. అప్పటిదాకా మొదటి రోజు వసూళ్లలో రికార్డుగా నిలిచిన సర్దార్ పాపారాయుడు కంటే bobbili puli దాదాపు 3 రెట్లు వసూలు చేసిందంటే అర్థం చేసుకోవచ్చు.
సినిమా ఏ రేంజ్లో ఆడిందో. ఇక మొదటి వారమే 72 లక్షల రూపాయలకు పైగా వసూలు చేసిన సినిమా సంచలనం సృష్టించింది. టోటల్ రన్లో 3.5 కోట్లు వసూలు చేసింది ఈ చిత్రం. ntr Adavi Ramudu తర్వాత ఆ స్థాయి వసూళ్లు చూసిన సినిమాగా bobbili puli నిలిచింది. 39 కేంద్రాలలో 100 రోజులు సక్సెస్ఫుల్గా ఆడింది ఈ మూవీ. 2 కేంద్రాలలో డైరెక్టుగా రజతోత్సవం జరుపుకున్న bobbili puli హైదరాబాదులో స్వర్ణోత్సవం సెలబ్రేట్ చేసుకుంది ఈ మూవీ. 1993లో bobbili puli హైదరాబాదులో మరోమారు సిల్వర్ జూబ్లీ జరుపుకున్న ప్రేక్షకుల నుంచి ఆదరణ మాత్రం తగ్గలేదు. ఈ సినిమా ప్రజల్లో క్రియేట్ చేసిన ఇంపాక్ట్ అంతా ఇంతా కాదు. పైగా ntr రాజకీయాల్లో ప్రవేశించిన సమయానికి దాసరి తెరకెక్కించిన చిత్రాలు ntr సినీ రాజకీయ జీవితంలో కీరోల్ పోషించాయి. ముఖ్యంగా ఆయన రాజకీయ ప్రచారంలో ఉండగా ఈ సినిమా విడుదలవ్వటం ఎన్టీఆర్కి బాగా ప్లస్ అయింది. ఆ తర్వాత ntr రాజకీయాల్లో ఫుల్ బిజీ అయిపోయారు. bobbili puli డ్రెస్సు అప్పుడొక ఫ్యాషన్. చిన్నపిల్లలు కూడా ప్రత్యేకంగా ఆ డ్రెస్ ధరించేవారు. ఈ సినిమాని హీరో వడ్డే నవీన్ తండ్రి వడ్డే రమేష్ నిర్మించారు. జేవి రాఘవులు ఈ సినిమాకి సంగీతం అందించగా ప్రతి పాట సూపర్ డూపర్ హిట్టే. ముఖ్యంగా జననీ జన్మభూమిశ్చ స్వర్గాదపి గరీయసి పాట నేటికి ఎవ్వర్ గ్రీన్. ఈ పాటను దాసరి నారాయణరావు రాయగా ఎస్పి బాలు పాడారు. ఇన్ని సంచలనాలు సృష్టించిన బొబ్బిలిపులిని మీరు చూశారో లేదో మాకు కామెంట్ చేయండి.